చలికాలంలో ఎక్కువగా చిలకడ దుంపలు లభిస్తుంటాయి. వీటిని నిప్పుల మీద కాల్చుకుని లేదా నీటిలో ఉడికించుకుని తింటూ ఉంటాం. చిలకడ దుంపల్లో అత్యధికంగా ఉండే పీచు పదార్థం, విటమిన్లు, ఇతర పోషకాలు అందించే ఆరోగ్య ప్రయోజనాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. శీతాకాలంలో ఎక్కువగా బాధించే శ్లేష్మ సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. చిలకడ దుంపలను ఉడికించి పొట్టు తీసి నెయ్యి రాసుకుని తింటే శరీరం వేడిని కోల్పోకుండా ఉంటుంది. దీని నుంచి లభించే మెగ్నీషియం మానసిక ఒత్తిడిని, ఆందోళనను తగ్గిస్తుంది. చిలకడ దుంపల్లో బీటా కెరోటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో కలిగే ఇన్ఫెక్షన్లను, ఆక్సీకరణ ఒత్తిడులపై ప్రభావవంతంగా పనిచేసే గుండె పనితీరును సక్రమంగా ఉండేలా చేస్తాయి. చిలకడ దుంపలను తరచూ తినడం వల్ల వీటి నుంచి లభించే పొటాషియం, మాంగనీసు, పీచు పదార్థాలు పలు కార్డియోవాస్క్యులర్ సమస్యలను నిరోధిస్తాయి. చిలకడ దుంపల్లో కరగని పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ప్రేగుల్లో అడ్డంకులను తొలగించి మలబద్ధకం రాకుండా కాపాడతాయి. జీర్ణకోశ సమస్యలను నివారించి జీర్ణక్రియ సజావుగా జరిగేలా చేస్తాయి. మధుమేహం: చిలకడ దుంపల్లో గ్లైసెమిక్స్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియ నిదానంగా జరిగేలా చేసి మధుమేహం ఉన్నవారు ప్రతిరోజు చిలకడ దుంపను తినడం వల్ల రక్తంలో గ్లైకోసిలేటెడ్ హిమోగ్లోబిన్ స్థాయి నియంత్రణలో ఉంటుంది. చిలకడ దుంపలను తిన్న తర్వాత వాటిలోని పిండి పదార్థాలు, పీచు పదార్థాలు కలిసి ఆకలి అనే భావన రాకుండా చేస్తాయి. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయి, బరువు పెరగకుండా ఉంటాయి. శరీర బరువు పెరగకుండా ఉంటాయి. చిలకడ దుంపల్లోని విటమిన్లు, మినరల్స్, బీటా కెరోటిన్ అన్నీ కలిసి మెదడు పనితీరును సక్రమంగా ఉండేలా చేస్తాయి. మతిమరుపు, తలనొప్పి వంటి న్యూరాన్ సంబంధిత వ్యాధులను నిరోధిస్తాయి. వీటిని తరచూ తినడం వల్ల ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, కంటి చూపు మెరుగుపడతాయి. చిలకడ దుంపల్లో ఉండే యాంథోసైనిన్ సమ్మేళనాలు క్యాన్సర్ కణాలతో పోరాడతాయి. చిలకడ దుంపలను నిప్పుల మీద కాల్చుకొని తింటే అన్నవాహిక, జీర్ణాశయ, గొంతు సంబంధిత క్యాన్సర్లు రాకుండా ఉంటాయి. చిలకడ దుంపలను తరచూ తినడం వల్ల చర్మం మీద ఉండే పొరలు తేమతో నిండి వార్ధక్య లక్షణాలు తొందరగా రావు. చలిగాలికి చర్మం పొడిబారకుండా ఉంటుంది. వీటిలోని ఏసి విటమిన్లు చర్మానికి సాగే గుణాన్ని, మెరుపుని అందిస్తాయి. ముఖం మీద మొటిమలు, నల్ల మచ్చల్ని పోగొడతాయి.